హాయ్ అండి, welcome to my channel. ఈరోజు పల్లీలు చెక్క చేస్తున్నామండి. చూడండి, పల్లీలన్నీ వేయించేసి వాటి పొట్టు తీసి వాటిని మళ్ళీ మామూలుగా అలా నలిపి బెల్లాన్ని గిన్నె పెట్టానండి. గ్యాస్ మీద గిన్నె పెట్టేసి బెల్లం అంతా కరగబెట్టుకోవాలండి. కరగబెట్టుకొని దాంట్లో కొంచెం ఒక్కోసారి ఏదైనా వస్తుందని చెప్పేసి రాళ్ళు అట్లా కూడా వస్తాయండి ఒక్కోసారి బెల్లంలో. అందుకని వాటర్ పోసి బెల్లాన్ని కరగబెట్టుకుంటారు. చూడండి, కరగబెట్టేసి వడపోసి అలా కరగబెట్టేసాను. కరగబెట్టేసేసాక వడపోసామండి. కొంచెంగా వాటర్ తీసుకొని బెల్లం అంతా నలగొట్టేసి కొంచెం వాటర్ తీసుకొని బెల్లంలో వాటర్ పోసి అలా బెల్లాన్ని అంతా కరగబెట్టాలండి. కరగబెట్టాక వడబోయాలి. వడపోసుకున్న తర్వాత ఇలా ఉంటుంది. వడబోసుకున్న దాన్ని మళ్ళీ గ్యాస్ మీద పెట్టి మనం పాకంలాగా తిప్పుతూ ఉండాలి గరిటెతోటి. కొంచెంగా ట్రై చేశాను ఈరోజు, చూడండి ఫ్రెండ్స్. అలా మళ్ళీ గ్యాస్ మీద పెట్టేశాను. ఇప్పుడు ఇంకా గంటెతో తిప్పుతూ ఉండాలండి. అలా గంటెతో తిప్పుతూ చేయాలి, లేకపోతే పాకం అంతా ఇదిగా అవుతుందని గంటెతో తిప్పి చూసుకుంటూ ఉండాలండి దగ్గరుండి. బెల్లం కరిగిపోయి అది పాకం వచ్చేంతవరకు అలా తిప్పుతూనే ఉండాలండి. అలా తిప్పుతూ ఉండగానే పాకం వచ్చేస్తుంది. పాకం చూసుకోవాలని కొంచెం వాటర్ ప్లేట్లో పోసి గిన్నె పక్కన పెట్టుకోవాలండి. చూడండి, స్టార్టింగ్ బెల్లం కరగబెట్టేటప్పుడు ఇలా పోసాను. ఇలా పోసేసి బెల్లాన్ని మొత్తం కరిగే వరకు గ్యాస్ మీద ఉంచానండి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు అలా ఉంచేసి చూడండి, కరిగిపోయిన తర్వాత వెంటనే దించేసి ఇలా వడకట్టేసాము. చూసారా, అలా అలా ఉంటుందండి. ఒక్కోసారి అలా వస్తుంది, ఒక్కోసారి ఏమీ ఉండదండి. ఇంకా అలా పాకాన్ని తిప్పుతూ పాకం వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. ప్లేట్కి నెయ్యి రాసి వేడి కావాలని దాని మీద ప్లేట్ పెడితే అది నెయ్యి అంతా కరిగిపోతుంది చూడండి.
నెయ్యి కరిగిపోయిన తర్వాత ఇంకా వెంటనే ప్లేట్ తీసి పక్కన పెట్టేస్తాను. ఇంకా పాకం వచ్చేస్తుందని కలుపుతూ ఉండాలండి. నిదానంగా కలుపుకుంటూ ఉండాలి, వెంటనే రాదు, కొంచెంగా టైం పడుతుంది. అలా కలుపుకోవాలి. అది ప్లేట్లో వేసి చూసుకోవాలండి పాకం వచ్చిందా లేదా అని. కొంచెం కొంచెం ముదురు పాకం తీస్తే బాగుంటుందండి, పల్లీల చెక్క గట్టిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తింటే చాలా ఇదండి, బ్లడ్ బ్లడ్ పర్సంటేజ్ పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. పల్లీలు బెల్లం రెండు ప్రోటీన్లు ఉన్నాయనండి. ఇంకా అలా పాకం వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి. అలా చూడండి, చూసి పాకం వచ్చిందా లేదా అని మధ్యలో ఒక్కొక్కసారి అలా వేసుకుంటూ ఉండాలండి. గరిటెతోటి వేసి చూడాలి, అది ముద్దగా రావాలండి పాకం. కొంచెంగా వచ్చింది, ఇప్పుడు కొంచెం వచ్చిందండి, ఇంకా రావాలి. చూడండి, అలా ఇంకా కలుపుతూనే ఉండాలి, కొంచెం దగ్గర పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, కలుపుకుంటూనే ఉండాలండి. నిదానంగా సిమ్లో పెట్టి కలపాలి, హైలో పెడితే మాడిపోతుందండి, స్మెల్ మారిపోతుంది. అలా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి పాకం వచ్చే వరకు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు వచ్చేసింది పూర్తిగా. అలా పట్టుకుంటే ముద్దగా వచ్చేయాలండి. అట్లా వచ్చినప్పుడు లైట్గా తీగ పాకంలాగా వచ్చింది చూసారా. మళ్ళీ అది పట్టుకుంటే వచ్చేసేయాలండి చేతికి. అప్పుడు వచ్చినప్పుడు అలా బెల్లం పాకం వచ్చినట్టు మనకు అర్థమవుతుందండి. చూడండి, అలా చెక్ చేసుకోవాలి మధ్యలో మధ్యలో. నువ్వులు పోసుకుంటే మంచిదండి. నువ్వులు వేసాము మేమైతే, నువ్వులు వేసుకున్నాము. అవి కూడా ప్రోటీన్స్ ఉంటాయండి, నువ్వులు కూడా తినాలి, హెల్దీ ఫుడ్ అండి చాలా. ఇంకా అందులో పల్లి పక్కన పెట్టేసి, పాకం వచ్చేసింది కదా, పక్కన పెట్టేసి నువ్వు పల్లీలు కలుపుకుంటున్నామండి. నువ్వులు బెల్లం పాకంలోనే వేసాము, పల్లీలు వేయించి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా అవైతే కలిపేసాము. కలిపేసి ఒక ప్లేట్లోకి తీసామండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ప్లేట్లోకి తీసి చల్లారే వరకు ఒక చుల్లాగా పోసామండి.
చూడండి, అలా నీట్గా వచ్చేసింది. ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే అది కొంచెం అంత గట్టిగా అయిపోతుందండి. చూడండి, ఇంకా కొంచెం పల్లీలు ఉన్నా పర్లేదండి, బాగుండేది. కొంచెం పల్లీలు తక్కువ అయ్యాయి. చూడండి ఎలా నీట్గా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చిందండి. Thank you friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది తిప్పేదానికి ఈ పిల్ల గిన్నెలు దోమ కొట్టుంది.